Dhee Jodi.
Okay, so సుసుబయ్య నువ్వు టాస్క్ ఇస్తావు మేడం గారికి. కమాన్.
సుసుభయ్య.
సోకర్ మాస్టర్
మంచి టాస్క్ భయ్యా. సుసు భయ్యా
మంచి టాస్క్, మీరు హ్యాపీగా ఉండే టాస్క్ ఇస్తాను. ఓహో ఏమో ఈయన ఇన్స్ట్రుమెంట్స్ తెచ్చుకుంటున్నాను. సోకర్ మాస్టర్, ఆ మాస్టర్ పేరు ఎత్తినది భజన.
అదే దాని తర్వాత సెంటెన్స్ నాకు తెలుసులే.
మీరు హ్యాపీగా ఉండే టాస్కే సరే, నేను హ్యాపీగా ఉండే టాస్క్ ఓకే, నువ్వు హ్యాపీగా ఉండే టాస్క్ అది కూడా ఓకే.
ఉదర్నే ఇదర్ పూచ్.
వద్దు వద్దు, నాకు అర్థమైంది. ఓకే, టాస్క్ వెళ్ళిపోతాం. చాలా సింపుల్. మొహంలోని ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా బ్లాంక్ గా అలాగే ఉండాలి. నవ్వితే మేము ఈ సెట్ లో ఎవరిని చెప్తే వాళ్ళని ముద్దు పెట్టుకోవాలి అంతే.
ఎనీవేస్, నేను టాస్క్ గెలిచినా ఓడిపోయినా నేను కూడా నాకు ఇష్టం ఉంటేనే ముద్దు పెడతాను వాళ్ళకి, లేకపోతే పెట్టను. ఇప్పుడు నేను టాస్క్ స్టార్ట్ చేస్తా, రెడీ?
దా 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 సెంటర్ పొజిషన్ తీసుకొని నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు ఉంటాను. దా నించో,
ఫేస్ రష్మిలాగా ఉండకూడదు, ఓకే? అంటే చిరాగ్గా ఉండకూడదు అని. నార్మల్ స్ట్రైట్ ఎక్స్ప్రెషన్, కొంచెం మాత్రం నవ్వినా సరే మా వాళ్ళు మొహాలు కడుక్కుని సిద్ధంగా ఉన్నారు. రెడీ, 3 2 1 ఈ మధ్యన కొంచెం బాగుంటుంది కదా బే.
గో. అవును, మేకప్ వేస్తే శేఖర్ మాస్టర్ కనబడుతున్నారు నా కళ్ళల్లో.
అదేంటి ఆయన పేరు ఎత్తగానే సౌండ్ మారింది?
అదే ఏంటో మరి శేఖర్ మాస్టర్ అనగానే
ఆయనే చూస్తుంది బే, రెప్ప కూడా ఎట్లే. రెడీ అమ్మా, ఇప్పుడు సెలెక్ట్ చేయండి అమ్మా. ఎవరా వరద బాధితుడు?
ఎవరిని పెట్టాలి? ప్రొడక్షన్ నాగరాజ్ ఎక్కడ? అదే ఖర్చీఫ్ వదిలేసిందా తీసుకుందాం అని ఆడి దగ్గర. ముద్దు ఎవరు పెట్టాలంటే వినయ్ దగ్గరికి వెళ్ళు చెప్తాను. ఏ ఆడికి పెట్టమని కాదు, ఓ ఏమో రెడీగా ఉన్నావు, ఆడి కింద రిషికాకి పెట్టు అని చెప్తాం అనుకున్నాను.
వినయ్ టీమ్ మేట్
rishika అమ్మా, rishika.
వినయ్ తుడుచుకుంటున్నాడు చూడు.
వీడికన్నా ఆడు రెడీగా ఉన్నాడు.
ఏ పెట్టలేదు అనుకుంటాను.
పెట్టావా లిప్స్టిక్? అంటిందా లిప్స్టిక్?
ఏమ్మా లిప్స్టిక్ చూపి. ఏం పడలే
నా లిప్స్టిక్ తన మేకప్ రెండు కాపాడి ముద్దు పెట్టా.
పాప. అనవసరంగా వినయ్ అని మేము చెప్పగా నువ్వు పరిగెత్తుకుంటూ వెళ్ళావు. వినయ్ టీమ్మేట్ అని చెప్తున్నా, ఈ లోపల పాప వినయ్ ఎక్స్ప్రెషన్ చూడాలి.
ఏ ఎక్స్ప్రెషన్ కాదు, ఇదంతా తుడుచుకున్నాడు.
ఆడు రెడీగా ఉన్నాడు.
కాదన్న తర్వాత ఎక్స్ప్రెషన్ చూడలేదా మీరు? చీనా బతుకు అనుకుంటే వెళ్ళి మళ్ళీ కూర్చున్నాడు ఆయనకి.
ఈవిడ కూడా పెట్టేద్దాం అనుకుంది పాపం, మిస్ అయింది. Okay next.
అవును, అప్పుడు ఇంటికి వెళ్ళారన్నారు, కరెంట్ పోయిందన్నారు. తర్వాత
తర్వాత ఏముంటది? ఏముండదు మ్యాటర్ అక్కడ, హైప్ చేసుకోవడానికి తప్ప.
కానీ శేఖర్ మాస్టర్ ఇంకేం వల్లే మేము శేఖర్ మాస్టర్ అన్న. పాప రెండో విడత పోలింగ్ లో కూడా ఓడిపోయావు కాబట్టి శేఖర్ మాస్టర్.
ఇప్పుడు నువ్వు సెలెక్ట్ చేయవని ముద్దు పెట్టుకోవాలి.
అరే అరే ఆగరా, శేఖర్ మాస్టర్ కి ఏ జోడి అయితే ఇష్టం అని ఇంకా ఫినిష్ చేయనివా? శేఖర్ మా అని వెళ్ళిపోతావే, ఆగాలి కదా.
ఆయన కూడా ఆశపడినట్టున్నారు.
శేఖర్ మాస్టర్ పక్కనున్న సదా గారు ఇప్పుడు వెళ్ళవే, ఇప్పుడు అసలు కదలవే.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో
బొగ్గ మీదే, బొగ్గ మీద పెట్టావా?
ప్లీజ్ నెక్స్ట్ రౌండ్ చూసుకోండి కొంచెం.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో ఎవడొస్తే ఎంటట.
Okay, next ready.
Third chance, here we go.
Shekhar master
మేమేం కష్టపడక్కర్లేదు సార్, మీ నామధ్యేయమే ఆవిడ మూతి మీద నవ్వొస్తుంది.
ఓకే, ఎవరు ఎవరిని ముద్దు పెట్టాలి?
అమ్మా అసలు ఈ టాస్క్ అంతా ఆ పని చేయడం కోసం వెయిట్ చేస్తున్నట్టుంది ఇవిడ. అయిపోగానే ఇప్పుడు ఎవరు నెక్స్ట్ ఎవరు?
ఇప్పుడు టాస్క్ ఇచ్చారు, పూర్తి చేయాలి కదా, అది నా ధర్మం.
ఓకే, సో ఈసారి నాకు బాగా నచ్చిన సుధీర్కి, ఆయనకు కూడా క్లారిటీ ఉంది, ఆయనకు ఉంటుందని తెలుసు ఆయనకి.
కాకుండా మాకెందుకు బాబు ఎన్ని చూడలేలాంటి, I mean ఇలా ఆయన అటు తిప్పాడు. వద్దమ్మా అమ్మా, అంత ధైర్యం చేయొద్దు.
వద్దు వద్దు, అప్పుడే కాదు అమ్మా, నాకు ఉజ్వల భవిష్యత్తు ఉంది అమ్మా. భయ్యా ఇద్దరు గడ్డం బ్రదర్స్ ఉంటారు,
అవునాడు కరెక్ట్.
Okay, coming.
ఏ ఏ ఏ ఓ అమ్మ, నువ్వు రెడీగా ఉన్నావు పెట్టడానికి ఎవరికన్నా,
మరి టాస్క్ ఇస్తే పూర్తి చేయాలి కదా.
పేరు చెప్పడం ఆలస్యం తెలుసుగా.
కనీసం సిగ్గని ఉండాలి కదా. అంటే ఎందుకు అలాగే అన్నావు, పేరు పీసీ తెలుసు, అందరు పెట్టేసి వచ్చేస్తే నాకు ఎవడున్నాడు ఏమన్నా అన్నట్టు వెళ్తుంది.
సరే ఇంకా క్లోజ్ చేసేద్దాం ఫైనల్లీ. అండ్ మీరు ఒకరికి ముద్దు పెట్టాలి కాబట్టి రఘు మాస్టర్, ఆయన పెళ్ళి అయిపోయింది కాబట్టి ఆయన ఇంటికి వెళ్ళాలి.
వద్దు, ఆయన కూడా వద్దు అన్నట్లు. ఆయన కూడా బాబు పోనీ ఆయన చెప్పాలి కదా, వద్దే బాబు మా పిల్లలు చూస్తున్నా. ఆయన అసలు
ఆయన ఎక్స్ప్రెషన్ చూసావా, దాని తోడు వేలు డైరెక్షన్ చూపించాడు చూసా ఆయన.
ఇక్కడ కాదు, ఇక్కడ ఉంది, పెద్ద మీద ఉంది.
లేలే బా పెళ్ళి అయింది అనగానే పక్క చెప్పాడు వేలు.
అయితే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అనుకుంటా పెళ్ళింది అనగానే.
ఆయన అప్పటికే కుర్చీలో రిలాక్స్ అవుతున్నారు కాబట్టి పాపా
Come on, you want kiss?
ఇంకో సైడ్ బుగ్గని స్క్రాచ్ బ్రైట్ పెట్టి తుడుచుకోవాలి నాన్న. ఇటు ఇంకానే కరెక్ట్ టైంకి అమ్మాయిని తీసేలే. వెరీ గుడ్ పాపా, thank you so much.
Thank you, thank you.
ఆ dhee Jodi చరిత్రలో ఫర్ the first time ఒక టాస్క్ ని చెప్పిన మాట విని పూర్తి చేసిన రష్మి, దానికి కూడా ముఖ్య కారణం Shekhar master.
Yeah Shekhar master.
Very good sir. అసలు మీ నామధేయం
లేదమ్మా అయిపోయింది టాస్క్. ఇప్పుడు నవీన్ ఎవడు పెట్టక్కర్లా, నువ్వు ఈ ముద్దు పెట్టాలని ఉందేమో, నవ్వుతూనే ఉంది.
ఇంకా టాస్క్ అయిపోయింది, ఇంకెవరికి పెట్టకూడదు, బాగోదు.